Mahalaya Paksham. సామాన్యంగా ఆడపిల్లలకు తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువగా ఉండడం, మగపిల్లలు ఏదో హడావిడిలో ఉండిపోతూ ఉండడం, ఈ కారణాల వల్ల ఆడపిల్లలు మగపిల్లలు శ్రద్ధగా చేయట్లేదు, మేము చేయకూడదా అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ వ్యక్తి మరణించినప్పుడు ఆ శవం దహనం అయ్యే వరకు ఎవరూ ఏడవకూడదండి. ఏడిస్తే పితరులు పారిపోతారు. ఆ కారణంగా ఏడవకూడదు అని చెబుతారు. అటువంటి పరిస్థితులలో సున్నిత హృదయులైనటువంటి స్త్రీలు ఆ ప్రేమతో కూడి ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క స్మరణతోనే అతి సులభంగా అతి త్వరితంగా హృదయం ద్రవించి ఏడుపు వచ్చేసేలాగా ఉంటారు. అది పితృక్రియలకు భంగం. మరేం చేయాలి? కఠిన హృదయులైన పురుషులు చేస్తే ఏడుపు ఉండదుగా, అప్పుడు ఆ క్రియ సక్రమంగా నడుస్తుంది. అంతేకాదు, శ్మశానానికి పురుషులే వెళ్ళాలి, స్త్రీలు వెళ్ళకూడదు అంటారు. నిజానికి జ్యోతిషంలో పరుష రాశులు పురుష రాశులు, స్త్రీ రాశులు సౌమ్య రాశులు అని విభజన ఉంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? స్త్రీలు సౌమ్యులని, పురుషులు పరుషంగా ఉంటారని. ఈ పరుషంగా ఉండేటువంటి వారు ఆ కార్యక్రమాలను నిర్వర్తించడంలో కఠినంగానే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ సున్నితమైన హృదయం గలవాళ్ళు తమ ఎదురుగుండా ఆ ప్రేమమూర్తులైనటువంటి తల్లిదండ్రులు మొదలైనటువంటి వారు దహనం అవుతుంటే, ఆ శరీరం దహనం అవుతుంటే చూసి తట్టుకోలేకపోతే ఆ సున్నితమైన హృదయం ప్రాణాన్ని కూడా కోల్పోవచ్చు. అందుకని చిన్నపిల్లలు మరియు స్త్రీలు శ్మశానానికి రాకూడదు, ఆ పితృక్రియలను స్వయంగా ఆచరించకూడదు మొదలైన నియమాలను వారి సున్నితత్వాన్ని కాపాడడం కోసం ఏర్పాటు చేశారు. కఠినంగా ఉంటే ఏమవుతుంది? నేటి కాలంలో మేము అన్నిటా ఉన్నాము అనే భావనతో సైనికులుగా కూడా యుద్ధానికి వెళ్ళిపోతున్నారే. మరి అటువంటి స్థితిలో కఠినంగా అయితే నష్టం ఏమిటి అని ఆలోచన చేయవచ్చు. కానీ భవిష్యత్ తరం ఉంది చూసారు, వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. వాళ్ళలోని సౌమ్యతను సమాజం నష్టపోయే ప్రమాదం ఉంది.